నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహాకుంభమేళ ముగిసింది. 45 రోజుల పాటు 65 కోట్లకు పైచిలుగా భక్తులు కుంభమేళలో స్నానాలను ఆచరించారు. దేశంలోనే కాదు విదేశాల నుంచి అనేక మంది వస్తే ఎంతో మందికి ఉపాధి పరంగా ఈ మహాకుంభమేళ వాళ్ళ జీవనోపాధికి కారణమైందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం అందరికంటే ఎక్కువ గుర్తుపెట్టుకోవాల్సింది కుంభమేళలో సేవలు అందించిన పారిశుద్ధ కార్మికులు. ఈ విషయాన్ని మనమే కాదు అక్కడ ముఖ్యమంత్రి yogi adityanath గారు కూడా బాగా గుర్తుపెట్టుకున్నారట. నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. సో వీడియో చూసారు కదా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath తన ఉప ముఖ్యమంత్రులతో కలిసి భోజనం చేశారు. ఎవరితో అనుకుంటున్నారా? పారిశుద్ధ్య కార్మికులందరితోటి. ఇన్ని రోజులు అక్కడ సేవ చేసినందుకు గాను పారిశుద్ధ కార్మికులతో కూర్చొని ముఖ్యమంత్రి yogi adityanathతో పాటు ఉప ముఖ్యమంత్రులంతా భోజనం చేశారు. అమ్మ గిట్ల మా కేసీఆర్ చేసిండ్రు, చాలా మంది చేసిండ్రు. ఏమంటారు, అదేదో పథకం తీసుకొచ్చిండ్రు కదా దళితులకు 10 లక్షలు, దానికోసమని కూర్చొని ఆయన బంగారు కంచంలో తింటే మిగిలిన వాళ్ళందరికీ ప్లాస్టిక్ కంచాలు ఇచ్చి పెట్టించిండంటే అలా కాదు. yogi adityanath అక్కడ భోజనం చేసిన విధానం నిజంగా కూడా ఒక సాధువు లక్షణం ఏంటి అనేది చూపించింది. మరి ఉత్త భోజనం చేసేస్తే ఇన్ని రోజుల వాళ్ళ కష్టానికి ప్రతిఫలం ఉంటుందా? ఉండదు కదా. అందుకే పారిశుద్ధ కార్మికులందరికీ 10,000 చొప్పున బోనస్ ప్రకటించారట. అంతేకాదు, పారిశుద్ధ కార్మికులను కనీసం గుర్తించని ప్రభుత్వాలున్న ఈ తరుణంలో ఏప్రిల్ 1వ తేదీ నుంచి వీరికి కనీస వేతనం 16,000 ఇస్తున్నట్టుగా yogi ప్రకటించారు. అంటే కనీస వేతనం 16,000 అనేది కంపల్సరీ ఉంటుంది. 16,000కు పై చిలుకే కానీ ఏ పారిశుద్ధ కార్మికుడి వేతనం కూడా ఇక నుంచి ఉత్తరప్రదేశ్లో 16,000 కంటే తక్కువ ఉండదు.
నిజంగా కష్టపడేవాడి జీతాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆఫీసర్ల హోదాలో సేవలు చేయించుకునే వాళ్ళ జీతాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది ఎందుకు అనేది నాకు కూడా తెలియదు. కానీ yogi చేసిన ఈ ప్రకటన అయితే చాలా గొప్పగా అనిపించింది. నిజంగా కష్టపడేది ఎవరు, ఈ సమాజానికి సేవ చేస్తుంది ఎవరని వాళ్ళను గుర్తించి వాళ్ళతో కలిసి భోజనం చేసి వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాళ్ళ బ్రతుకు తెరుగు జీవనోపాధి కోసం ఇలా జీతాలను పెంచుతూ ఆదుకోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. చాలా సంతోషంగా ఉంది. సో మీకేమనిపిస్తుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఆర్థికంగా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనలు, చిన్న వ్యాపార ప్రకటనే కావచ్చండి, అది మా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీ వ్యాపారం వృద్ధి చెందడానికి కూడా మా ఛానల్ మీకు సహాయపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వానికి తెలియజేయడం ఆర్ వాయిస్ బాధ్యత. సో 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.